అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. మనందరము ప్రతిరోజు మణిద్వీప వర్ణన పారాయణం చేస్తూ ఉంటాము. మరి మణిద్వీప వర్ణన యొక్క వర్ణన నిజంగా వర్ణనాతీతం. మణిద్వీపము పూర్తిగా మణులతో నిండిన ద్వీపము. మణిద్వీపం గురించి దేవీ భాగవతంలో పన్నెండవ స్కందంలో వ్యాస మహర్షి జనమేజయునికి ఆ ప్రదేశం యొక్క విశిష్టతను ఇలా వివరించసాగారు. ఓ జనమేజయ, పదునాలుగు లోకాలన్నింటికి పైన సర్వలోకమనే లోకం ఉంది. అది ఏ మహాదేవి నివాసం అయిన మణిద్వీపం. ఇది కైలాసం కన్నా వైకుంఠం కన్నా గొప్పది. ఇంతకన్నా సుందరమైనది ముల్లోకాలలో మరెక్కడా లేదు. మరి అత్యంత సుందరమైన మణిద్వీప వర్ణన వివరిస్తాను, శ్రద్ధగా విను అని భువనేశ్వరిని హృదయంలో తలచుకొని మరీ విను అని ఇలా చెప్పసాగారు వ్యాస మహర్షి. మరి మనం కూడా కళ్ళు మూసుకొని మనసుతో ఈ మణిద్వీప వర్ణన వింటే కనుక మనము నిజంగా మణిద్వీపంలో ఉన్నామా అన్న అనుభూతి కలుగుతుంది. శ్రీచక్ర బిందురూపిణి శ్రీ రాజరాజేశ్వరి శ్రీదేవి శ్రీ మహావిద్య శ్రీ మహాత్రిపుర సుందరి శ్రీ లలితా జగన్మాత అమ్మవారు నివాసం ఉండే పవిత్ర ప్రదేశమే ఈ మణిద్వీపం. యావత్ ప్రపంచాన్ని పరిరక్షించే అమ్మవారి మనసులో ఏర్పడిన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకం ఉద్భవించింది. ఈ మణిద్వీపం చుట్టూ అమృతంతో కూడిన సముద్రము. ఈ సముద్రంలో రత్నాలు ఇసుకపోసినట్లుగా దొరుకుతాయి. ఈ మణిద్వీపంలో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ద్రాక్ష, నేరేడు, మామిడి, చెరుకు రసాల జీవనదులు ప్రవహిస్తూ ఉంటాయి. కోరికలను తీర్చే ఎన్నెన్నో మహత్తర వృక్షాలున్నాయి. మొత్తం విశ్వంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద ఈ మణిద్వీపంలో ఉంటుంది. అన్నింటికీ మించి అమ్మవారి సన్నిధిలో ఉండడమే మహావరం. మరి అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు చింతామణి గృహంలో దర్శనమిస్తారు. మొదటి ప్రాకారం ఇనుప ప్రాకారం. ఇక్కడ మహాప్రాకారానికి నాలుగు దిక్కులా నాలుగు ద్వారాలు ఉంటాయి. నూరు మంది ద్వారపాలకులు ఉంటారు. ఒక్కొక్కరి ఆధీనంలో అనేక గణాలు ఉంటాయి. అందరూ దేవీ భక్తులే. దేవీ దర్శనం కోసం దేవతలు వస్తూ ఉంటారు. వారి వెంట వచ్చే గణాలు, వారి వారి వాహనాలు ప్రతి ద్వారం దగ్గర మనకు కనపడుతూ ఉంటాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే కంచుతో చేసిన రెండవ ప్రాకారం. ఇక్కడ పచ్చటి అడవులతో రకరకాల జంతువులు, పక్షుల కిలకిల రావాలతో ప్రతిధ్వనిస్తుంది. తర్వాత వెండితో చేసిన ప్రాకారం. ఇక్కడ పరిమళాన్ని వెదజల్లే పారిజాత వనాలు ఉంటాయి. ఈ వనంలో దేవీ పరిచారికలు విహరిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేది సువర్ణ ప్రాకారం. ఇక్కడ కదంబ పుష్పవనాలు ఉంటాయి. మహాసిద్ధులు నివసిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేది ఎర్రని కాంతులతో విరజిమ్మే పుష్యరాగ ప్రాకారాలు. ఇక్కడ దిక్పాలకులు కొలువై ఉంటారు.
పుష్యరాగ ప్రాకారం దాటాక వచ్చేది పద్మరాగ ప్రాకారం. ఇది కూడా కుంకుమకాంతులే వెదజల్లుతుంది. ఇక్కడ మహాశక్తికి కలాంశ రూపాలు అయిన సావిత్రి, గాయత్రి, త్రిలోకదాత్రి లాంటి వీరవనితలు ఉంటారు. తర్వాత వచ్చేది గోమేధిక ప్రాకారం. భవనాలు, స్తంభాలు, చెరువులు అన్నీ గోమేధికంతో నిర్మించబడి ఉంటాయి. ఇక్కడ ముప్పై రెండు మహాదేవి శక్తులు నివసిస్తారు. వారి చేతుల్లో గోమేధికాలతో చేసిన ఆయుధాలు, ఇంకా గోమేధికాలతో చేసిన ఆభరణాలు ధరించి ఉంటారు. తర్వాత వచ్చేది వజ్ర ప్రాకారం. ఇక్కడ వజ్రాలతో నిర్మితమైన భవనాలు. ఇక్కడ శ్రీ భువనేశ్వరీదేవి యొక్క పరిచారికలు ఉంటారు. ఒక్కో పరిచారికకు లక్షల మంది దాసీజనం ఉంటారు. తరువాత అష్టమాత్రికలు కొలువుండే వైడూర్య ప్రాకారం వస్తుంది. ఆ తరువాత ఇంద్రనీల ప్రాకారం. ఇక్కడ జగన్మాతకు సేనానులు అయిన పదహారు శక్తి స్వరూపిణులు ఉంటారు. తర్వాత వచ్చే ముక్తామయ ప్రాకారంలో అష్టమంత్రినులు దేవితో సమానంగా ఉంటారు. ప్రతి ప్రాణికి సంబంధించిన సమాచారాన్ని జ్ఞానశక్తితో తెలుసుకుంటూ ఉంటారు. ఇలా మరకత ప్రాకారము, ప్రావాల ప్రాకారము, నవరత్న ప్రాకారాలు దాటాక వచ్చే గృహమే చింతామణి గృహం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తూ జగత్తునంతటిని పాలించే భువనేశ్వరి మాత నివసించే ఈ చింతామణి గృహము వేయి స్తంభాల మండపాలతో విరాజిల్లుతుంది. ఇలాంటి మండపాలు నాలుగుంటాయి. అవి శృంగార మండపము, ముక్తి మండపము, జ్ఞాన మండపము, ఏకాంత మండపము. అమ్మవారు జ్ఞాన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. ముక్తి మండపంలో మంత్రులతో చర్చలు జరుపుతారు. ఈ మండపాల చుట్టూ కాశ్మీరము, మల్లిక, కుందవనాలు ఉంటాయి. ఈ వనాలలో కస్తూరి మృగాలు తిరుగుతూ పరిమళాలను వెదజల్లుతూ ఉంటాయి. అక్కడే ఒక పెద్ద సరోవరం ఉంటుంది. ఆ సరోవరం అంచులు మణులు, రత్నాలతో పొదిగి మనోహరంగా ఉంటుంది. ఈ సరోవరం మధ్యలో ఓ మహాపద్మవనం ఉంటుంది. అక్కడ హంసల్లాంటి పక్షులు ముచ్చటగొలుపుతూ ఉంటాయి. ఇంకనూ ఈ చింతామణి గృహంలో పది మెట్లతో ఉన్న ఓ వేదిక. ఈ వేదికకు ఉన్న పది మెట్లు పది శక్తి స్వరూపాలు. వేదిక పైన ఉండే ఫలకమే సదాశివుడు. ఆ ఫలకం మీద శివుడి వామాంకంలో కూర్చొని ఉంటుంది అమ్మవారు. ఆ మాత రత్నాలు పొదిగిన వడ్డానము, వైడూర్యాలతో తాపడం చేసిన అంగదాలు, శ్రీచక్ర రూపంలో ఉన్న చెవి తాటాంకాలతో శ్రీమాత ముఖము కలకలలాడుతూ ఉంటుంది. చంద్రరేఖను మించిన అందంతో నొసలు, దొండపండులా ఉండే పెదవులు, కస్తూరి కుంకుమ తిలకం దిద్ది ఉన్న నుదురు, దివ్యమైన చూడామణి, ఉదయ భాస్కర బింబం లాంటి ముక్కు పుడక, ఇలా ఎన్నో దివ్యమైన ఆభరణాలతో శ్రీమాత అలరారుతుంది. ఆ మాతకు పక్కనే శంఖ పద్మ నిధులు ఉంటాయి.
పదునాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీప నివాసిని అయిన పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తిస్తూ మణిద్వీప వర్ణన స్తోత్రం రాయబడింది. ఒక్కసారి మణిద్వీప వర్ణన మనసు పెట్టి పారాయణ చేస్తే కళ్ళకు కట్టినట్లుగా మణిద్వీపం కనబడుతుంది. నిజంగా మనమే ఆ మణిద్వీపంలో ఉండి అమ్మవారిని దర్శిస్తున్న అనుభూతి కలుగుతుంది. అందుకనే మణిద్వీప వర్ణన పారాయణం చేస్తారు. ఈ పారాయణంతో ఇంటిలోని వాస్తు దోషాలు తొలగి సకల శుభాలు ఐశ్వర్యాలు అమ్మవారి అనుగ్రహంతో లభిస్తాయి అని నమ్ముతారు. అమ్మకు నవసంఖ్య ఇష్టం కనుక మణిద్వీపాన్ని తొమ్మిది సార్లు చదివిన వారికి ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతారు అని నమ్ముతారు. సొంత ఇల్లు కావాలనుకునేవారు తొమ్మిది సార్లు ప్రతిరోజు మణిద్వీప వర్ణన పారాయణ చేస్తే తప్పకుండా సొంత ఇల్లు కల నెరవేరుతుంది అని, అలా సొంత ఇల్లు కట్టుకున్నాక గృహ ప్రవేశ సమయంలో మణిద్వీప వర్ణన పారాయణ చేయడం ఆచారంగా వస్తుంది. మరి మణిద్వీప వర్ణన పారాయణము చదివినా విన్నా సకల పాపాలు నశిస్తాయని, ఒకవేళ ఎవరైనా అవసాన దశలో ఉండి మణిద్వీప వర్ణనను గుర్తు చేసుకున్నా చివరకు వారు మణిద్వీపం చేరుతారని భక్తుల విశ్వాసం. మరి నేను తెలుసుకున్న ఈ మణిద్వీప వర్ణన విశిష్టతను మీతో పంచుకోవాలనుకుని వీడియో రూపంలో ప్రజెంట్ చేస్తున్నాను. ఒకవేళ ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.